నంద్యాల జిల్లా డోన్ మండలం ఉడుములపాడు సమీపంలో వేణుగోపాలస్వామి మన్యం భూమిలో నూతనంగా నిర్మించిన టీటీడీ కళ్యాణ మండపాన్ని సందర్శించడానికి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి శుక్రవారం వెళ్లారు. మాజీ మంత్రి వస్తున్నారని కళ్యాణ మండపం గేటుకు తాళాలు వేశారు. ఈ సందర్భంగా బుగ్గన మాట్లాడుతూ డోన్ పట్టణానికి వైసీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన టీటీడీ కళ్యాణ మండపాన్ని సందర్శించడానికి వస్తే తాళాలు వేయడం మంచి పద్ధతి కాదని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. డోన్ పరిసర ప్రాంతాల పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని ప్రారంభించిన కళ్యాణ మండపం నిర్మాణాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత ఆపేశారని అన్నారు. ఏదేమైనా ఈ ప్రభుత్వం ఇక రెండు సంవత్సరాలే ఉంటుందని బుగ్గన అన్నారు. ఇటువంటి కార్యక్రమాలతో నష్టపోయేది ప్రజలే అన్నారు.
ఈరోజు డోన్ పట్టణ శివార్లలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు కట్టిన కళ్యాణ మండపాన్ని సందర్శించడానికి రావడం జరిగిందనమాట. తమాష తెలిసినా మీకు? అసలు ప్రజలందరూ కూడా చూడలేదు, ఎక్కడ ఉండదు తాళాలేసే సంస్కృతి. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై సంవత్సరంలో కోవిడ్ ఉండగా కూడా ఈ పట్టణానికి తదితర ప్రాంతాలకు వెనుకబడిన ప్రాంతం కాబట్టి ప్రజలందరికీ కూడా ముఖ్యంగా పేదవారికి ఏదన్నా కానీ ఒక శుభకార్యం చేసుకునే దానికి ఒక మంచి ఆవరణ ఉండాలనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని విన్నవించుకొని, అప్పటి చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిని మరి రిక్వెస్ట్ చేసుకుని డోన్ పట్టణానికి మూడు కోట్ల ముప్పై లక్షలు టీటీడీ కళ్యాణ మండపము కట్టేట్టుగా, శ్రోత్రియం గుండాల గుడి పక్కన ఐదు కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపం కట్టేట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవైలో వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన రెండు ఎకరాల భూమిని కేటాయించి డోన్లో ఉనులపాడు గ్రామ పరిధిలో, అదేవిధంగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి సంబంధించిన భూమి గుడి పక్కలో ఉన్న భూమిని గుండాల గ్రామంలో కేటాయించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై మూడు ఇరవై నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్ నాటికి ఇంచుమించు పూర్తి అయిపోయింది. ఒకటిన్నర సంవత్సరంగా ఇంతవరకు పూర్తి చేయకపోగా ఎటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని నీరుగార్చి కోట్లాది రూపాయలతో నిర్మించిన భవనాలను పేదవారికి కానీ మధ్యతరగతి వారికి కానీ సంబంధించిన భవనాలను నిరుపయోగంగా పెట్టడం జరిగింది. ఈరోజు సందర్శించేదానికి వస్తే పొద్దున వరకు తెరిచి ఉన్న తాళం ఇప్పుడు తాళం వేయడం జరుగుతుంది. ఎందుకు అని అడిగితే అధికారులు ఏమంటారంటే, సార్ పైనుంచి ఒత్తిడి సార్, ఇది ఎక్కడ ఇది అంటే దీన్ని శాంక్షన్ చేసినది ఎవరు, దీన్ని కట్టించినది ఎవరు, కట్టించిన భవనాన్ని ఇంతవరకు ఎందుకు నిరుపయోగంగా ఉంది చూసన్నా పోదామనంటే బీగాలేయడం జరుగుతుంది. ఇది విచిత్రం. నాకు తెలిసి ఈ సంస్కృతి, ఈ బీగాలేసే సంస్కృతి నాకు తెలిసి ఎక్కడ భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదని అనుకుంటున్నా. ఈరోజు ఒక ప్రాజెక్టు కట్టినామంటే ఇంచుమించు ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు, ఒక రోడ్ వేస్తే ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు, ఒక నీటి సరఫరా పథకం ఇస్తే ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు. అట్లాంటిది ఒక భవనం కానీ ఒక బడి కానీ ఒక ఆసుపత్రి కానీ అది ఎవరైతే కష్టపడి కట్టింటారో ఆ ప్రభుత్వం వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా ఇది మన అని అనుకొని వచ్చేది. ఇది పబ్లిక్ కదా, ప్రజలదే కదా. అంటే ఎవరైతే కట్టించినారో కట్టించిన వాళ్ళు కనీసం లోపల సందర్శించకుండా కూడా బీగాలు వేయడం జరుగుతుంది అనమాట. దయచేసి మీరు బీగాలన్నీ వేసుకోండి, మీ విఘ్నత వదిలిపెడుతున్నాము. నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాము. మీరు ఇంకోటి, ఇప్పుడు ఎవరి హయాంలో ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగితే సహజంగా ఒక ప్లేక్ బండ శిలాఫలకం పెడతారనమాట. ఇంతకుముందు ఎంతో మంది శిలాఫలకాలు ఉన్నాయి. మా ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కానీ, మా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో కానీ ఒక్క రోజు కూడా నాకు తెలిసి ఒక సింగిల్ శిలాఫలకం ఎవ్వరు కూడా తాకను కూడా తాకలేదు. ఈరోజు చూడండి ఎంత అసలు దిగజారిపోయిన విధానం అంటే, ఎక్కడన్నా కానీ శిలాఫలకాలు ఉంటే దానికి పోస్టర్లన్నా కల్పిస్తారు, పగలగొట్టనన్నా పగలగొడతారు, ఇరగొడతారు. మేము చెప్తున్నాం అందరికి కూడా, మీరు ఎవరైతే అధికారంలో ఉండారో పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే ఇటువంటి చాలా చిన్న ఆలోచనలు చిన్న బుద్ధులు ఉన్నాయో ఇవి మీకు తగవు. అయితే మీరు శిలాఫలకాలు పగలగొట్టచ్చు, శిలాఫలకాల మీద మీరు పోస్టర్లు కరిపియొచ్చు, ఇంకోటి కరిపియొచ్చు, కానీ ప్రజల గుండెల్లో మాత్రము చెరపలేరు మీరు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఈరోజు చరిత్ర చూసినట్లయితే వందల సంవత్సరాల కింద కట్టిన భవనాలు ఉన్నాయి. ఈ రోజుకి కూడా వందల సంవత్సరాల తర్వాత బ్రిటిష్ కాలం వచ్చింది, బ్రిటిష్ కాలం పోయింది, అయినా కూడా ఎవరు కట్టినారు ఎవరు స్థాపించినారు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మేము వచ్చిండేది ఎందుకు, ఎందుకు ఇంత సమయమైనా కూడా ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా ఎందుకు కాను ఇది ఇంతవరకు ఇంకా ప్రజలకు ఉపయోగానికి రాలేదు అని చెప్పి చూసేదానికి వస్తే బీగాలేస్తారు. మేము కట్టిన చెరువులకు నీళ్లు ఇడిసేదానికి పోతారు. ఇదేందో నాకు సబ్జెక్టే అర్థం కాలేదు, నీళ్ళు ఇడిసేది అంటే. ఇప్పుడు ఈ ప్రకారంగా అయితే ప్రతిరోజు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరు కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ బయట ప్రతిరోజు ప్రతి బస్సును కట్ చేసుకుంటున్నారు రిబ్బన్, ఎందుకంటే రోజు పోతుంది కదా బస్సు. ఈ రోజు మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో మా హయాంలో శాంక్షన్ చేసిన పనులు ఇప్పుడు రిబ్బన్ కటింగ్లు చేసుకుంటున్నారు. ఈ రోజు గోర్కల్లో నుంచి నీళ్లు తెస్తే ఇప్పటికి ఎప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక మూడు నెలలకు పూర్తి కావాల్సినది, ఒకటిన్నర సంవత్సరం లేట్ అయ్యేది కాక మళ్ళా వీళ్ళు చేసినట్లు నటిస్తున్నారు. ఈ నటన ఏంది అసలు? ఈ ఎప్పుడు పక్కింటి పిల్లల్ని ఎత్తుకుండేది నాకు అర్థమే కాలే ఈ సబ్జెక్టు. మనం కనాల్లా, మనం పెంచాలా, పెంచిన తర్వాత మనము చదివించుకోవాలా. నా కొడుకో నా బిడ్డనో పట్టభద్రుడైనారు, డాక్టర్ ఇంజనీర్ అయినా మనం గర్వంగా చెప్పుకోవాలి, కానీ పక్కింటి పిల్లల్ని ఎత్తుకోవడం మీరు చేయండి, ఎవరు వద్దన్నారు? మీరు లక్షణంగా తీసుకురండి, ఇంతకంటే పెద్ద భవనాలు కట్టేయండి, ఇంతకంటే దండిగా నీళ్లు తీసుకురండి, ఇంతకంటే పెద్ద ప్రాజెక్టులు కట్టండి, ఇంతకంటే మంచి రోడ్లు వేయండి, ఇంతకంటే మంచి కళాశాలలు కట్టండి, ఇంతకంటే మంచి యూనివర్సిటీలు కట్టండి. నాకు అర్థం కానిది ఏమంటే ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, ఏమున్నా కూడా ఇంకో ఒకటిన్నర సంవత్సరమే. ఎందుకంటే ఒక ప్రాజెక్టు శాంక్షన్ తెచ్చుకోవాలంటేనే మనకు సంవత్సరం అవుతుంది గ్రౌండ్ చేయాలంటే, ఆ తర్వాత దాన్ని నిర్మాణం చేయాలంటే రెండేళ్ళు పడుతుంది. ఇంతవరకు ఒకటిన్నర సంవత్సరంగా నేను చూస్తున్నా కనీసం ఒక లక్ష రూపాయలు, ఎక్కువ వద్దు, ఒక లక్ష రూపాయలు అంటే జరిగే పనులు కాకుండా అదనంగా ఒక లక్ష రూపాయలన్నా ఎక్కడన్నా వచ్చింది, ఒక లక్ష రూపాయలు. చివరకు డోన్ మున్సిపాలిటీకి మేము శాంక్షన్ చేసి పెట్టిన ఫండ్స్ కూడా దాన్ని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అని మార్చి ఉండేది కూడా లేకుండా చేసినారు. స్పెషల్ గ్రాంట్ తెచ్చి పెడితే ఎలక్షన్లు అయిపోయిన వెంటనే దాన్ని జరిగే పనిని ఆపి దాన్ని ఇంకో చోటికి మార్చి ఆ పని బాయ్ ఈ పని బాయ్. దయచేసి ఇది పరిపాలన చేసే విధానం కాదు, మీకైతే తగదు. ఈరోజు మేము ఎందుకు వచ్చిండేది చూసేదానికి, ఎందుకు ఎందుకు లేట్ అయింది, ఒకవేళ లేట్ అయిన దానికి, ఎందుకంటే ఇది మన బేబీ కదా, మళ్ళా లేట్ అయినప్పుడు మనకు బాధ్యత ఉంటుంది కదా. ఈరోజు ఎవరన్నా కానీ ఒక తల్లి కానీ తండ్రి కానీ పిల్లన్న పాపను కంటారు, కన్న తర్వాత బాగోలు చూసుకుంటారా లేదా? ఎందుకు లేట్ అయింది, ఆ లేటును తొందరగా చేసేదానికి ఏమన్నా మనం సలహా ఇవ్వగలుగుతామా, మన కృషి పెట్టగలుగుతామని చెప్పి వస్తే తాళాలు వేస్తారు, మున్సిపల్ ఆఫీస్కి పోతే తాళాలు వేస్తారు. అసలు ఇదేదో కొత్త సిస్టము. ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం కాలువలోకి నీళ్లు వదులుతారు, అంటే ప్రతి సంవత్సరం కాలువలో వదిలి నీళ్ళు వదిలిన వాళ్ళందరూ కూడా డ్యామ్ కట్టినట్లేనా? ఇది నేను తెచ్చిండేది. ఇది ఏది రొటీన్ గా జరిగే పనులు కాకుండా, జవహర్ గ్రామ సడక్ యోజన, పిఎంజేఎస్వై ఇట్లాంటివి కాకుండా ఒక ప్రత్యేక ప్రాజెక్టు ఒక లక్ష, నేను ఎక్కువ కూడా అడగడం, ఒక లక్ష ఇది తెచ్చినాం, లక్ష రూపాయలు మేము తెచ్చినట్టు ఓపెన్ చేసుకుంటా, మేము తెచ్చినట్టు క్లోజింగ్ చేసుకుంటా, మేము తెచ్చినట్టు లాక్ వేసుకుంటా. ఇప్పుడు మాది ఇంకా కొత్త సిస్టమ్ ఏమంటే మేము మొదలు పెట్టినట్టు కంప్లీట్ అయినాయి, తొంభై పర్సెంట్ అయిపోయినాయి, ఆ పది పర్సెంట్ ఉద్దేశపూర్వకంగా ఆపినారు. దీని పరిస్థితి ఇంతేనా? అబ్బిరెడ్డిపల్లి చెరువు పరిస్థితి ఇంతేనా? సోత్రం గుండాల టెంపుల్ అంతేనా? ఎస్సీ ఎస్సీలకు సంబంధించిన బడి అంతేనా? లాస్ట్కు చివరకు ఎక్కడ నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఉండదు, పైన ఓవర్ బ్రిడ్జ్ ఉండగా కింద అండర్ బ్రిడ్జ్ రైల్వేకు ప్రత్యేకంగా తెచ్చినాం, దాన్ని ఆపినారా? ఆపినారు. అదేం క్యాన్సల్ మీరు ఆపినారు. ఎందుకు ఆపినారో మీకు తెలుసు, బడి ఎందుకు ఆపినారో మీకు తెలుసు. డోనుకు అగ్రికల్చర్ పాలిటెక్నిక్, హార్టికల్చర్ పాలిటెక్నిక్ తేవడం జరిగింది, ఎందుకు ఆగిపోయిందండి? బేతంచెర్లకు పాలిటెక్నిక్ బిల్డింగ్ ఎందుకు ఆగిపోయిందండి? కొత్తకోట దగ్గర ఐడిటిఆర్ ఎందుకు ఆగిపోయిందండి? అబ్బిరెడ్డిపల్లి చెరువు ఎందుకు ఆగిపోయిందండి? వెంగళంపల్లి చెరువు ఎందుకు ఆగిపోయిందండి? టీటీడీ కళ్యాణ మండపం ఎందుకు ఆగిపోయిందండి? వివిధ టిడ్కో ఇండ్లు ఎందుకు ఆగిపోయినాయండి? వివిధ గ్రామాలకు రోడ్లు లాస్ట్ బీటీ లేయర్ ఎందుకు ఆగిపోయినాయండి? చెప్పండి వచ్చి. మీరు కొత్తగా తెచ్చేది పక్కన పెట్టండి, పాతవి ఎందుకు ఆపినారు? మీరు ఎన్ని తాళాలన్నీ వేసుకోండి, ఇంకా బలంగా వేసుకోండి, ఇంకో నాలుగు గొలుసులు కూడా వేయండి, నో ప్రాబ్లం, మాకేం పర్వాలేదు. మేము వచ్చేది ఎందుకు? ప్రజలకు తెలియపరచనీకే. మీరు కానీ తాళాలు తెరిచింటే మేము లోపలికి పోయి దీన్ని చేసి ఏదో ఒక రూపంలో దాన్ని రెక్టిఫై చేసి రెక్టిఫై చేసిన తర్వాత ప్రజలకు తొందరగా ఉపయోగం లేక వచ్చేదని చేసేవాళ్ళం. ఇప్పుడు నష్టపోయేది ఎవరు? ప్రజలే. ఎన్నన్నా ఆపండి, ఎన్నన్నా చేయండి, మీరు ఎన్ని గొలుసులు తాళాలు ఇంకా వేసుకోండి, మేము చేసే పని ఇది. ఎందుకు ఆగినాయి?
ప్రశ్నించేది మా బాధ్యత. శ్రోత్రియం గుండాల లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడికి లక్షలాది రూపాయలు ఎవరు కట్టలేదండి, మేము చేతి నుంచి కట్టిండి. ఈ రోజు కంబగిరి స్వామి గుడికి మేము కట్టిండే చేతి నుంచి. ఈ రోజు పాలుట్ల రంగస్వామి గుడికి మేము కట్టింది చేతి నుంచి. ఈ రోజు ముచ్చట్ల ఈశ్వరుని గుడికి మేము కట్టించిన చేతి నుంచి. మీకు తెలుసునండి, కనుక్కోండి ఎవరు కట్టినారంటే రసీదులు ఉంటాయి అక్కడ. దయచేసి ఈ రోజు బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ జరుగుతుందంటే లెట్రిన్లు, టాయిలెట్లు కూడా మేము చేతి నుంచి కట్టించిండే. మీరు ఈ గొలుసులు, తాళాలు, ఈ సంస్కృతి మానుకొని తొందరగా ప్రజలకు ఉపయోగం లేక వచ్చేది చేస్తే గానీ హర్షిస్తారు ప్రజలు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.